గతంలో మా కొబ్బరి చెట్లలో ఒకే ఒక కొబ్బరి ఉండేది. తరువాత నేను కొబ్బరి చెట్టు కోసం APKS Organics వారి COCOMAX ఉత్పత్తిని కొన్నాను. ఇప్పుడు నాకు చెట్టుకు 20 కొబ్బరికాయలు వస్తున్నాయి. ఇది నన్ను చాలా సంతోషపరిచింది. అదేవిధంగా నా తోటలోని అన్ని ఇతర చెట్లు బాగా పెరుగుతున్నాయి. నా పేరు కెంపయ్య. నేను కర్ణాటకలోని మైసూర్ జిల్లా నుండి వచ్చాను. నేను నా తోటలో కొబ్బరి చెట్లను నాటాను. కానీ ఆ కొబ్బరి చెట్లపై కొబ్బరికాయలు బాగా పెరగడం లేదు. అప్పుడు నేనులో APKS Organics చూశాను. ఈ కంపెనీ మంచి నాణ్యమైన ఉత్పత్తిని అభివృద్ధి చేసిందని నాకు తెలిసింది. గతంలో నా కొబ్బరి చెట్లలో 1 లేదా 2 కాయలు మాత్రమే ఉండేవి. ఆ తర్వాత నేను ప్రతి నెల 4వ రోజున కోకోమాక్స్ను 3 సార్లు నిరంతరం ఉపయోగించాను. ఇప్పుడు కొబ్బరి చెట్లు బాగా పెరిగాయి. అందుకే నాకు ఇది చాలా ఇష్టం. గతంలో ఒక కొబ్బరి మాత్రమే ఉండేది. కానీ APKS Organics వారి COCOMAX ఉపయోగించిన తర్వాత ఇప్పుడు నేను చెట్టుకు 20 కొబ్బరికాయలు, మిగతా చెట్లన్నీ కూడా బాగానే ఉన్నాయి. గతంలో ఈ తోటలోని కొబ్బరి చెట్లపై కొబ్బరికాయలు కనిపించలేదు. ఒక్క మొక్క కూడా అందుబాటులో లేదు. కానీ ఈ COCOMAX ఉపయోగించిన తర్వాత రెండు వైపులా పువ్వులు బాగా పెరిగాయి. ఫలితంగా నాకు చాలా కొబ్బరికాయలు వస్తాయి. అందరూ ఈ COCOMAX ఉత్పత్తిని కొనుగోలు చేసి ఉపయోగించండి. ధన్యవాదాలు.